హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, పొద్దున్నే లేచాను, ఇంకా అన్నం కడిగి బియ్యం పొయ్యి మీద పెట్టాను, ఉడుకుతుంది. ఈలోపు వాకిలి కడిగి ముగ్గేద్దామని ఇంకా బయటకు వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఊడ్చేసి కల్లాపు చల్లాను, ఇంకా ముగ్గు పెట్టుకోవాలన్నమాట. ఈ ముగ్గు డిజైన్స్ కూడా నేను ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్, మీషోలో వచ్చినాయి అన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు. మధ్యాహ్నం వచ్చినాయి అనమాట. మార్నింగ్ మాత్రం ఇంకా నేను చేత్తోనే వేసేసాను. ఇంకా నా మార్నింగ్ పనులన్నీ చూసేసాను ఫ్రెండ్స్. ఈరోజు ఎన్ని ఎన్ని చేశానో ఫ్రెండ్స్. మా అబ్బాయి అసలు నేను ఈరోజు క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. క్యాలీఫ్లవర్ మసాలా వేసి చేద్దాము, బాగుంటుంది, చాలా రోజులు అయింది తినేసి అని తీసుకున్నాను ఫ్రెండ్స్. కానీ మా అబ్బాయి ఏమో నాకు వద్దన్నాడు, పెద్ద చిన్నోడు. అందుకని చెప్పేసి ఆలు రైస్ చేసి ఇచ్చాను. పెద్దోడైనా తింటాడులే అనుకుంటే తను కూడా నాకు వద్దన్నాడు. తనకి ఇంకా క్యారెట్ రైస్ చేశాను అనమాట. క్యాలీఫ్లవర్ కర్రీ ఇంకా మా వారి చపాతీలోకి రైస్లోకి తిన్నాం ఫ్రెండ్స్. ఈరోజు అంతా నాకు డబల్ పని అయిపోయింది. చూసాను ఫ్రెండ్స్, ఇంక ముగ్గు అది వేసేసాను, అన్నం కూడా ఉడికిపోయింది. మా వారికేమో వేడి నీళ్ళు కాచి ఇచ్చాను. ఇదిగోండి, ఇంకా పాలు కూడా కాస్తున్నాను. కాఫీ తాగుతామని పాలు కాచుకుంటున్నాను అనమాట. కొంచెం వేడి నీళ్ళు కడుపులో పడితే కానీ కొంచెం బాడీలో చలి తగ్గి వేడిగా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక ధూపం స్టిక్ కూడా వెలిగించుకుంటున్నాను అనమాట. ఇలా వెలిగించుకొని ధూపం స్టిక్ పెట్టుకుంటే మైండ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. పొద్దున్నే చిరాగ్గా ఏం ఉండకుండా కొంచెం ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందుకనే కంపల్సరీగా రోజు వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. మైండ్ కొంచెం ఫ్రెష్గా ఉండిద్ది. మీరు కూడా తప్పకుండా వెలిగించుకోండి. ఇంకా పాలు తాగుతున్నాయి కదా, గ్లాస్ కాగుతున్నాయి. గ్లాస్లో కాఫీ పొడి పంచదార వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కిచెన్లో అస్తమానం మనకి ఉండి బోర్ బోర్ కొట్టిద్ది కదా ఫ్రెండ్స్. ఇలా ధూపం స్టిక్ వెలిగించుకుంటే కొంచెం ఫ్రెష్గా ఉండిద్ది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా పాలు కాగినాయి ఫ్రెండ్స్, ఇంకా గ్లాస్లో పోసుకుంటున్నాను. కాఫీ పొడి పంచదార వేసాను కదా, ఇంకా అందులో పాలు పోసి కలుపుకొని మా వారికి కొంచెం ఇచ్చి నేను కొంచెం తాగుతున్నాను ఫ్రెండ్స్ కాఫీ. నేను తర్వాత తాగుతాను, ముందు మా వారికి ఇచ్చేసాను అనమాట. ముందు మా వాళ్ళు లంచ్ బాక్స్ కట్టేసి వెళ్తే నాకు కొంచెం రిలీఫ్గా ఉండిద్ది అనమాట. ఇంకా మా వారికి ఇచ్చేసాను. మిగతా నేను పక్కన పెట్టి తర్వాత తాగుదామని చెప్పేసి ఇంక ఈలోపు ఆలు రైస్ చేద్దామని ఆలూస్ కట్ చేస్తూ ఉన్నాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఆలు పైన చెక్క అంతా తీసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు నా వీడియోస్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చేస్తున్నాను అన్నమాట. పైన చెక్క తీసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒకళ్ళకి వచ్చేసి ఒక ఆలు, మళ్ళీ హాఫ్ ఆలు అయితే సరిపోయింది ఫ్రెండ్స్. 1.5 ఆలు తీసుకుని బంగాళదుంపలు తీసుకొని సన్న సన్న ముక్కలు కట్ చేసుకొని ఇంకా ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను.
పోపు దినుసులు కూడా వేగాలి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పోపు దినుసులు వేగినాయి అన్నమాట. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోండి ఫ్రెండ్స్, మీ పిల్లలు తినేటట్టయితే, లేకపోతే అవసరం లేదు. ఉల్లిపాయలు వేసాను. ఇది కొంచెం జస్ట్ ఫ్రై అయితే చాలు ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ రావవసరం లేదు. ఫ్రై అయిన తర్వాత ఆలు ముక్కలు వేసుకోండి. ఆలు ముక్కలు మాత్రం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, పిల్లలకి కర్రీ చేసినట్టుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆలు ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకోండి, రుచికి సరిపడినంత వేసి కలుపుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసి కలుపుకోండి. ఆలు ముక్క గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. రుచికి సరిపడా కారం వేసుకోండి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఆలు ముక్కలకి పసుపు, కారము, ధనియాల పొడి అంతా పట్టేలాగా కలుపుకోండి. చాలా టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రైస్ వేసుకోండి. 3 గంటల రైస్ అయితే సరిపోయిద్ది అనమాట. 3 గంటల రైస్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. కర్రీ అంతా అన్నాన్ని కలిసేలాగా కలుపుకోండి. ఇదిగోండి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకోండి. ఇది బాక్స్లో పెట్టిస్తే వాళ్ళకి చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఆలు కర్రీ తిన్నంత ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా అబ్బాయికి ఆలు రైస్. ఇంకా టిఫిన్ మాత్రం స్కూల్లోనే తింటాడు ఫ్రెండ్స్. ఇక్కడ టైం ఉండదు, అయినా అంత పొద్దున్నే ఏం తినబుద్ధి అయిద్ది 6:30కి. ఇంకా అందుకని స్కూల్ బాక్స్లో పెట్టిస్తే స్కూల్లో తినేస్తాడనమాట. ఇదిగోండి బాక్స్ పెట్టేశాను. ఇదిగోండి ర్యాపిడో అబ్బాయి కూడా వచ్చేసేసాడు, ఇంకా వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ పావుతక్కువ 7ంటికి బయలుదేరతాడు ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళేసరికి 7 అయిద్ది అనమాట. ఇంక వెళ్ళిపోయాడు తను. ఇంకా నేను కాఫీ తాగుతున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వేడి చేసుకొని తాగుతున్నాను అనమాట. ఇందాక కాచిన కాఫీ వేడి చేసుకొని మళ్ళీ తాగుతున్నాను అనమాట. ఇంకా కొంతసేపు ఫోన్ చూస్తాను ఫ్రెండ్స్, ఏమన్నా వీడియోస్ ఉంటే ఎడిటింగ్ అవి చేస్తూ ఉంటాను. లేకపోతే ఎవరో ఒకళ్ళ ఛానల్స్ ఉంటాయి కదా తెలిసిన వాళ్ళవి, వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఇంకా కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను అనమాట. కాలీఫ్లవర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. రెండు 50 రూపాయలు అంట ఫ్రెండ్స్, ఒకటి తీసుకున్నాను, 25 రూపీస్కి ఇచ్చారనమాట.
ఇంకా పురుగులు ఏమన్నా ఉన్నాయేమోనని చూస్తా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి అనమాట నా వీడియోస్. ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. వీటిని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను అనమాట. ఈలోపు వేడి నీళ్ళు పెట్టుకున్నాను ఫ్రెండ్స్ పొయ్యి మీద. బాగా నీళ్ళు బాగా కాగాలన్నమాట. కాగిన నీళ్ళు ఇప్పుడు క్యాలీఫ్లవర్లో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఏమైనా పురుగులు ఉన్నా కానీ పోతాయి, అందుకని కొంచెంసేపు వేడి నీళ్ళల్లో ఉంచుతాను అనమాట. ఈలోపు మా అబ్బాయి పాస్తా చేయమన్నాడు ఫ్రెండ్స్, ఇంక అందుకని పాస్తా చేస్తున్నాను అనమాట. ఈ ప్యాకెట్ 10 రూపాయలు ఫ్రెండ్స్. మాకు ఇళ్ళమ్మట వచ్చి అమ్ముతూ ఉంటారు ఇంటి ముందుకు వచ్చి, వాళ్ళ దగ్గర ఒక ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ పోసాను అనమాట. ఈ వాటర్ బాగా కాగాలి ఫ్రెండ్స్, బాగా బుడగలు బుడగలు వచ్చేదాకా బాగా కాగాలన్నమాట. కాగిన తర్వాత ఇప్పుడు పాస్తా వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఎంత ఒక 10 మినిట్స్ పట్టిద్ది ఫ్రెండ్స్, అంతే, ఎక్కువ టైం పట్టదు, త్వరగానే ఉడుకుతాయి అన్నమాట. నేను మొదటిసారి చేశాను కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ పాస్తా మాత్రం. పిల్లలకి కొత్త కొత్త ఇవన్నీ చేసి పెట్టాలన్నమాట. ఎప్పుడు ఒకే రకంగా చేసి పెడితే వాళ్ళకు కూడా బోరు కొట్టిద్ది. మా మమ్మీ వాళ్ళకి ఏమి రావు, ఎప్పుడు అట్టు ఇడ్లీ అయినా అనుకుంటారు ఫ్రెండ్స్. అందుకే కొత్త కొత్త ఇవన్నీ చేయాలన్నమాట. మా చిన్న అబ్బాయి అటు ఇడ్లీ పెట్టినా తింటాడు, కానీ మా పెద్ద అబ్బాయికి మాత్రం వెరైటీలు చేసి ఇవ్వాలి, లేకపోతే నీకేం రావు మమ్మీ అని నా మొఖానే అనేస్తాడు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ వెలిగించి పాస్తా ఉడికింది. స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసాను ఫ్రెండ్స్. పోపు దినుసులు వేగిన తర్వాత క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, క్యాలీఫ్లవరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవసరం లేదు ఫ్రెండ్స్, 1 or 2 minutes fry చేసుకుంటే చాలు. హాఫ్ బాయిల్ అవ్వాలన్నమాట. ఇవన్నీ హాఫ్ బాయిల్ అవుతేనే బాగుంటుంది అన్నమాట. మరీ మెత్తగా ఉడికినా కానీ బాగోదు టేస్ట్. కొంచెం ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్, రుచికి సరిపడా వేసి హాఫ్ బాయిల్ చేసుకోండి. ఇవన్నీ వేస్తేనే టేస్ట్ బాగుండిద్ది అన్నమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి, వేసి కలుపుకోండి. నేను ఇవన్నీ వేసేసాను ఫ్రెండ్స్. మా అబ్బాయి మాత్రం ఆ క్యాలీఫ్లవర్ ముక్కలు మాత్రం వేరి పక్కన పడేసాడు అనమాట, మిగతా అన్నీ తిని. ఇప్పుడు కొంచెం ఒక అర స్పూను ధనియాల పొడి కూడా వేసుకోండి, వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందాక ఉడికిన పాస్తా కూడా వేసి ఒకసారి కలుపుకోండి అంతా కలిసేలాగా.
పాస్తాకి వెజిటేబుల్స్, ఉప్పు, పసుపు, కారం కూడా ఒక అర స్పూన్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఎడిటింగ్లో కట్ అయిపోయింది. కారం కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మ్యాగీ మసాలా అమ్ముతారు కదా ఫ్రెండ్స్, బయట షాపుల్లో దొరుకుతుంది. మ్యాగీ మసాలా వేసుకోండి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, పాస్తా చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా సింపుల్గా చేశాను అనమాట. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పాస్తా. ఇప్పుడు కాలీఫ్లవర్ కర్రీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. అందులో 4 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. నేను మట్టి గిన్నెలో చేస్తున్నాను ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మట్టి గిన్నె వాడుతున్నాను. ఇంకా పోపు దినుసులు వేగినాయి. ఇంక ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటాలు అన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో ఉన్నాయి అందుకని వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ మగ్గాలన్నమాట ఆయిల్లో. కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ చలికాలంలోనే కదా ఫ్రెండ్స్ ఈ కాలీఫ్లవర్ వచ్చేది, విడిగా తక్కువ కదా. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. సాల్ట్ కొంచెం పసుపు కూడా వేసి కలుపుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇవన్నీ కొంచెం మగ్గాలన్నమాట. టమాటాలు అవన్నీ మెత్తగా మగ్గాలి, అప్పుడే కూర గుజ్జుగా ఉండిద్ది. మగ్గినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఇది 5 రూపాయల ప్యాకెట్ అనమాట. 5 రూపాయల ప్యాకెట్ వేసాను. అల్లం కూడా కొంచెం, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కొంచెంసేపు ఆయిల్లో మగ్గితే పచ్చివాసన పోయిద్ది అనమాట. కొంచెం ఫ్రై చేసుకోండి. ఇంకా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు కాలీఫ్లవర్ వేసుకోండి. ఇందాక వేడి నీళ్ళల్లో వేసాం కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ అంతా వంచేసేసి కాలీఫ్లవర్ మాత్రం ఇందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి, అన్నీ కలిసేలాగా. ఫ్రెండ్స్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అంతా కలిసేలాగా కలిపాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు మూత పెడితే కొంతసేపు మగ్గిపోయిద్ది అనమాట. ఊరికే మగ్గిపోయిద్ది పువ్వు, ఎక్కువ టైం పట్టదు ఫ్రెండ్స్. ఇంకోండి ఈలోపు ఇంకా పాస్తా చేశాను కదా, మా అబ్బాయికి పెడుతున్నాను అనమాట. కాలేజీకి వెళ్ళే టైం అయింది. ఇంకా ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తే తను తినేస్తాడు. ఈలోపు కర్రీ కూడా రెడీ అయ్యిద్ది కదా, బాక్స్లో పెట్టి ఇచ్చేద్దాం అనుకున్నాను. అంత కష్టపడి కర్రీ చేస్తే తను నాకు అది వద్దన్నాడు. ఇంక అందుకని మళ్ళీ క్యారెట్ రైస్ చేసి ఇచ్చాను అనమాట. కాలీఫ్లవర్ కర్రీ వద్దన్నాడు.
దోమలు కుడుతున్నాయి ఎంతసేపు కళ్ళల్లో ఎక్కువ.
ఇదిగోండి ఇంకా పాస్తా ప్లేట్లో వేసి ఇచ్చాను, మా అబ్బాయి తింటున్నాడు. ఇంకా ఈలోపు ఈ ముక్కలన్నీ మగ్గిపోయినాయి ఫ్రెండ్స్.
కాలీఫ్లవర్ ముక్కలన్నీ త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. చిన్న చిన్న ముక్కలు చేసాం కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి అన్నమాట. ఆ వాటర్ అంతా మగ్గిపోయే దాకా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ వచ్చేస్తాయి, ఎందుకంటే వెజిటబుల్స్ అన్నీ వేసాం కదా. హెల్తీగా ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్ పిల్లలకి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసాను. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం అంత హెల్తీగా పెట్టాలనుకుంటాం, వాళ్ళు ఆ మొక్కలన్నీ ఏరి పక్కన పడేస్తూ ఉంటారనమాట.
అవును, ఎందుకు?
కారం వేసి కలిపాను కదా, ఆ వాటర్ అంతా మగ్గిపోయి దగ్గర పడేలాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. వేసి కలుపుకోండి. వాటర్ అంతా ఎగిరిపోయి కూర దగ్గర పడేదాకా ఉడకనివ్వాలన్నమాట. కానీ మట్టి గిన్నెలో చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, కర్రీస్ మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఇంకా వాటర్ అంతా ఎగిరిపోయింది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కర్రీ మాత్రం చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, మా అబ్బాయి క్యారెట్ రైస్ చేయించుకొని బాక్స్లో అది పెట్టుకొని వెళ్తున్నాడు అనమాట. నేను అంత కష్టపడి కర్రీ చేసినా కానీ తీసుకెళ్ళట్లేదు. ఇంకా నా మీద కోపడుతున్నాడు అనమాట. నేను తిన్ను కదా, ఎందుకు చేసావు, నాకు ఆ కర్రీ వద్దు అని చెప్పేసి. ఇదిగోండి రైస్ పెట్టుకున్నాడు బాక్స్లో, ఇంకా కాలేజీకి వెళ్ళిపోతున్నాడు అనమాట. పిల్లలు అంతే ఫ్రెండ్స్. ఇదిగోండి బాక్స్ ఇంకా బ్యాగ్లో పెట్టుకుంటున్నాడు. పెద్దోళ్ళైనా కానీ చిన్నపిల్లలే. ఇంకా ఇంక మా వారు తీసుకెళ్ళి వదిలిపెడతానన్నారు. ఇంకా వాళ్ళ డాడీతో పాటు వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్ కాలేజీకి. మా వారు వదిలిపెట్టి వర్క్కి వెళ్ళిపోతాడు అనమాట అటు నుంచి అటు.
ఏ బాబు.
ఇక నా వంట పని అయితే పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇల్లు అవి చిమ్మేశాను. ఇంకా బట్టలు అవి ఉతుక్కోవటము, నేను కూడా తింటాము, ఇంక ఇవన్నీ చేయాలి ఫ్రెండ్స్.
ఏయ్.
వాళ్ళు వెళ్ళిపోయిన మార్నింగే ఇల్లు లెగవగానే ఇల్లు ఊడ్చేస్తాను, పక్క దుప్పట్లన్నీ మడతేస్తాను ఫ్రెండ్స్.
ఏయ్. ఏయ్.
ఇంక వాళ్ళు వెళ్ళంగానే ఇంక నేను కూడా తినేసేసి బట్టలన్నీ ఉతికేసేస్తాను ఫ్రెండ్స్. బట్టలన్నీ ఉతికేసేసి ఇగోండి నా పని అయిపోయేసరికి 9:32 ఏమో అయ్యింది. మీకు చూపిద్దామని వీడియో కూడా తీశాను. 9:32 ఖచ్చితంగా మా అబ్బాయి ఇప్పుడే వెళ్ళాడు ఫ్రెండ్స్. ఇంక నేను కూడా టిఫిన్ చేసేసి ఇంక బట్టలు ఉతుక్కోవటము, ఇంక కొంతసేపు రెస్ట్ తీసుకోవటం, వీడియో ఎడిటింగ్ చేసుకోవటం, వాయిస్ ఓవర్ ఇవ్వటము, ఇంకేమన్నా పనులు ఉంటే బ్యాలెన్స్ అవి చేసుకుంటాను అన్నమాట. ఇంకా మార్నింగ్ 9:30 కల్లా నా పని, వంట పని పూర్తిగా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep watching, take care, bye.